Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ 10వ తేదీ 7వ నెల 24వ సంవత్సరంలో మనందరము చేరి ఆ దేవదేవుని కృపను ధ్యానించుటకు, ఆ మహోన్నతుని ప్రేమను వివరించుటకు, ఆ మహిమాన్వితుని కృప మహదైశ్వర్యమును మనము కొనియాడుటకు ఆ ప్రభువు మనకు అనుగ్రహించిన మంచి శుభదినాన్ని బట్టి, సమయాన్ని బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. ప్రియులారా, ఈ అనుదిన ఆహారంలో ఈ దినము దేవుని గ్రంథంలో ఉన్న స్త్రీలు అనేక మంది ఉన్నారు. ఈ స్త్రీల గురించి, వారి యొక్క ఔన్నత్యం గురించి, వారు దేవుని యందు ఎలాంటి భయభక్తులు కలిగి ఉన్నారు, వాటి గురించి కొన్ని దినాలు ధ్యానం చేయాలని పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నేను ప్రేరణ చేయబడి ఉన్నాను. ఈ దినము ధన్యురాలు అయిన ఒక దైవభక్తి కలిగిన స్త్రీ గురించి మనము కొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం ప్రియులారా. ధన్యురాలు. లూకా సువార్త 1వ అధ్యాయం 28 వచనం, దయాప్రాప్తురాలా నీకు శుభము. మరియా, కన్య మరియా దగ్గరకు గబ్రియేలు దూత వచ్చి ఈ శుభవచనం పలుకుతుంది. ఈ శుభవచనం ఏమిటో అని మరియా అడిగినప్పుడు, నువ్వు పరిశుద్ధాత్మలను గర్భం పొందుతావు, లోకరక్షకుడైన యేసుక్రీస్తు నీ గర్భాన పుడతాడు, ఆయనకి యేసు అని పేరు పెడతావు విషయాలని చెప్తే, అయ్యా నేను పురుషుని ఎరిగిన దానను కదా, నేను ఎలాగంటే పరిశుద్ధాత్మలో నువ్వు గర్భం పొందుతావంటే నీ చిత్తం సిద్ధించుగా కానీ లోబడుద్ది దేవుని మాట. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ మరియా జీవితంలో ఆమెకు 7 రకాలైన సుగుణాలు ఉన్నాయి మరియకు. అవి టూకీగా మనం ధ్యానం చేసుకుందాం. ఒకటి, దేవుని కృప పొందిన కన్యక. ఎందుకు ఆ మాట చెప్పవలసి వస్తుందంటే, ఆ దినాల్లో మెస్సియా నా గర్భాన పుట్టాలని అనేక మంది రాజవంశపు కన్యకలు వివాహం మానేసి మెస్సియా కోసం ఎదురు చూశారు. అంటే రాజాది రాజు, రాజుల రాజు, ఈ లోకాన్ని ఏలే మెస్సయ్య రాజకుటుంబంలోనే పుడతాడు కానీ మరెక్కడ పుడతాడు అని ఆ దినాల్లో కొంతమంది వివాహాలు కూడా రాజ కుటుంబాల్లో ఉన్న కన్యకల వివాహాలు కూడా మానేసి ఎదురు చూశారు. కానీ వాళ్ళు దేవుని కృప పొందలేదు. మరియ ఏనాడు కూడా మెస్సియా నా గర్భాన పుడతాడని ఎదురు చూడలేదు. నేను అంత అర్హురాలిని అని ఆమె ఎప్పుడు అనుకోలేదు. అసలు ఆలోచనే లేదు. ఎందుకంటే ఆల్రెడీ మ్యారేజ్ చేసుకోవడానికి ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది కదా. ఆలోచన ఉంటే ఎంగేజ్మెంట్ చేసుకోదు కదా. కాబట్టి ఈమె దేవుని కృప పొందినది కాబట్టే దేవుని కుమారుడికి తల్లిగా మారినది. ప్రియులారా, లోబడే మనస్తత్వం రెండోది. అది కాదయ్యా, కన్యకను కదా నాయనట, నేను ఎలాగో గర్భం ధరిస్తానంటే పరిశుద్ధాత్మ వల్ల నువ్వు గర్భం ధరిస్తావంటే ఆమె ఏం చెప్తుంది? నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. ఎంత గొప్ప మనస్తత్వం అండి అది. అదేంటయ్యా, నాకు ఎంగేజ్మెంట్ అయి ఉండే, అందుకేనా నేను ఇంత భక్తిగా ఉండేది, నేను వివాహం చేసుకోవాలి కదా, 10 మంది నన్ను ఏమంటారు, నా బ్రతికేమైపోద్ది, ఎందుకా నేను భక్తిగా ఉండింది. మనమైతే లోక సంబంధంగా ఎన్నెన్ని మాటలు మాట్లాడతామో అసలు మనమైతే ఒప్పుకోలేండి. ఎన్నెన్ని మాటలు మాట్లాడు. మరియా దేవుని కృప పొందినది కాబట్టి నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని అన్నాడు. మూడవ గుణ లక్షణం ఏంటంటగా, స్త్రీలలో ఆశీర్వదించబడినది. ఆ మాట పరిశుద్ధాత్మను పొంది ఎలిజబెత్ అమ్మ స్త్రీలలో ఆశీర్వదించబడిన దానా. ఎందుకంటే యేసుక్రీస్తుకే తల్లిగా మారింది కాబట్టి ఈమె స్త్రీలలో ఆశీర్వదించబడినది. తర్వాత ప్రభువు తల్లి, దేవుని తల్లి అంటే అది ఒక ప్రత్యేకత కదా. ఆ గర్భం ధన్యమైంది కదా, ఆ జీవితం ధన్యమైపోయింది కదా, ప్రభు తల్లి. తర్వాత ఆరవది ధన్యురాలు. ఏమండి, నువ్వు నిన్న ఈ లోకమంతా ధన్యురాలు అని పిలుస్తారు అని అంటాడు. ధన్యురాలు. ఏడవది దీనురాలు, దీనత్వం కలిగిన గుణలక్షణం. ఈ 7 గుణలక్షణాలు ఈ కన్య మరియాలో ఉన్నాయి. కాబట్టి ఈమె యేసుక్రీస్తుకు తల్లిగా మారింది. లోకంలో అనేక మంది ఉన్నారు కదా. ఒకటి దయాప్రాప్తురాలు, 2 దేవుని కృప పొందిన కన్యక, 3 నీ మాట చొప్పున నాకు జరుగును గాక విధేయురాలు, 4 స్త్రీలలో ఆశీర్వదించబడినది, ఐదవది ప్రభు తల్లి, ఆరవది ధన్యురాలు, ఏడవది దీనురాలు. 7 గుణ లక్షణాలు కలిగిన కన్య మరియా యేసుక్రీస్తు తల్లిగా మారింది. కాబట్టి ప్రియులారా, దేవుని కృప పొందాలంటే కొన్ని మంచి గుణ లక్షణాలు మనం కలిగి ఉండాలి. వీటి గురించి వివరించాలంటే చాలా సమయం పడుతుంది కాబట్టి ఈ అందిన ఆహారంలో దానికి వీల్లేదు కాబట్టి కేవలము ఆ గుణ లక్షణాల గురించి మాత్రం నేను మీకు 7 గుణ లక్షణాలు చెప్పాను. మరేలాగా మనం కూడా ఈ గుణ లక్షణాలు మెయిన్గా ఒబీడియన్స్ అనేది చాలా ముఖ్యమండి. విధేయత, విధేయత. ఎప్పుడైతే మనం దేవునికి ఒబీడియన్స్ కలిగి ఉంటామో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఒబీడియన్స్ లేని జీవితము ఆశీర్వదించబడదు. కాబట్టి ప్రియులారా, మరియా, కన్య మరియా లేక యేసయ్య తల్లి అయిన మరియా జీవితాన్ని బట్టి 7 గుణ లక్షణాలలో మనం కూడా అలవర్చుకొని ఆ దేవదేవుని కృప పొందుదాము గాక. హల్లెలూయా, హల్లెలూయా. మీరందరూ కూడా ఒబీడియన్స్ కలిగి దేవుని కృప, ఎవరైతే విధేయులై ఉంటారో, ఎవరు విధేయత కలిగి ఉంటారో, ఎవరు ప్రార్థనాపరులుగా ఉంటారో వారు దేవుని కృప పొందుతారు. అలాంటి ఆశీర్వాదకరమైన జీవితము మనందరికీ ఆ ప్రభు దయచేయునుగాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్ర. ప్రతి ఒక్కరు, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కన్య మరియా, యేసు తల్లి అయిన మరియకు ఉన్న ఆ 7 గుణగణాలను ధ్యానం చేసుకున్నాం. ప్రభువా, ప్రతి ఒక్కరికి ఆ మరియమ్మలో ఉన్న విధేయత అనే ఆ సుగుణాన్ని, ప్రార్థనా జీవితాన్ని మా అందరికీ, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ దయచేయమని యేసునామం పేరిట వేడుకొచ్చున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక.